Bank అధికారుల సహకారంతో మహిళా సంఘాలలో భారీ స్కామ్ జరిగిందని జిల్లా ఆడిట్ అధికారి జయశ్రీ పేర్కొన్నారు. గత పది మాసాల నుండి ఈ అవినీతి భాగోతం కొనసాగుతుందని చెప్పారు. మరో వారం రోజుల్లో పూర్తి విచారణ చేపట్టి జిల్లా అధికారులకు నివేదిస్తామని ఆమె తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇటీవల మహిళా గ్రూపుల్లో సభ్యులకు తెలియకుండా కొంతమంది అధికారులు లక్షల్లో రుణాలు తీసుకున్నారు. ఈ విషయమై మున్సిపల్ కార్యాలయంలో బాధిత మహిళా సంఘాల సభ్యులతో జిల్లా అధికారులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఆడిట్ అధికారి జయశ్రీ మీడియాతో మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో సుమారు రెండు వందల అరవై నాలుగు మహిళా గ్రూపులు ఉండగా ఇరవై మంది ఆర్పీలుగా, ఒకరు సీఈఓగా పనిచేస్తున్నారని చెప్పారు. అమాయక మహిళలను అడ్డం పెట్టుకుని మున్సిపాలిటీ పరిధిలోని సీఈఓ, ఆర్పీలు కలిసి బ్యాంక్ అధికారుల సహకారంతో లక్షల రూపాయల రుణాలను తీసుకుని మహిళా సభ్యులకు ఇవ్వకుండా తమ సొంతానికి డబ్బులు వాడుకొని పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినట్లు గుర్తించామని ఆమె పేర్కొన్నారు. మహిళా సంఘంలో పది మంది సభ్యులకు ముగ్గురు ఐదుగురు సభ్యులను స్థానికులను గుర్తించి మిగతా వారి ఫోటోలను మార్పిడి చేసి మహిళా సంఘంగా ఏర్పాటు చేసి సంఘం పేరుతో ఇరవై లక్షలకు రూపాయల రుణాలను తీసుకున్నారన్నారు. గత పది మాసాల నుండి ఈ అవినీతి భాగోతం కొనసాగుతుందని, ఇందులో పెద్ద మొత్తంలో అవినీతి జరిగినట్లు అధికారులు గుర్తించినట్లు చెప్పారు. మరో వారం రోజుల్లో పూర్తి విచారణ చేపట్టి జిల్లా అధికారులకు నివేదిస్తామని జిల్లా ఆడిట్ అధికారి జయశ్రీ మీడియాతో వివరించారు.
గవర్నమెంట్ ఇంత మంచిగా ముందుకొచ్చి ఇస్తుంటే ఆ టూ ల్యాక్స్ ఇచ్చి లోన్ కట్టుకోమని చెప్పండి. Very happy. వీళ్ళ పేరు మీద ఒకటే రోజు అకౌంట్ ఓపెన్ చేయటం, అదే రోజు తీర్మానాలు లేవు, మీటింగ్లు ఏం లేవు, అదే రోజు మధ్యాహ్నం ఫోటోలు అన్ని ట్రాన్సాక్షన్స్ అయిపోతాయి. ఫోర్ ఓ క్లాక్ కల్లా అకౌంట్లో అమౌంట్ పడిపోతుంది. ఫైవ్ ఓ క్లాక్ అకౌంట్లో నుంచి అమౌంట్ డ్రా చేస్తున్నాం. అది కూడా అక్కడ ఉన్న మేడం, నేను ఎవరి పేర్లు తీసుకోదలుచుకోలేదు అంటిల్ అండ్ అన్లెస్ మేము ఫైనల్ రిపోర్ట్ ఇచ్చినంత వరకు. అకౌంట్లో నుంచి డబ్బు తీసుకుని క్యాష్లు పెట్టుకుని తిరుగుతున్నారు వీళ్ళంతా. ఎవరు బాధితుల్లో వాళ్ళకి ఒక్కరికి కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని. వాళ్ళ పేరు మీద వీళ్ళ అధికారులు డబ్బు తీసుకుని they are enjoying. అది చాలా తప్పండి. అంటే ఇంకా బీద వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటే ఇంక ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇవాళ పర్సనల్గా వచ్చి చూసిన తర్వాత నాకు చాలా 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 జాలి వేసింది. ఇలాంటివి ఇంకా ముందు జరగకుండా ఉండాలి కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ప్రాపర్ రిపోర్ట్ ఇచ్చి ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మేము న్యాయం చేస్తాము. దాంట్లో అసలు డౌటే లేదు. ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసేవాళ్ళు లేరు, ఏం లేరు. నెక్స్ట్ మాది బ్యాంక్స్ బ్యాంక్ వెళ్తున్నాం ఇప్పుడు మేము. ఎస్బీఐ అండ్ యూనియన్ బ్యాంక్లో చాలా చాలా ఫ్రాడ్స్ జరిగాయి. వీళ్ళందరికీ కూడా బ్యాంక్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్లో ఉన్నారు. బ్యాంక్ వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎటువంటివి జరగవు. ఇప్పుడు నేను ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే నాకు మినిమం టూ త్రీ డేస్ పడుతుంది. వీళ్ళు వన్ డేలో క్యాష్ డ్రా చేసుకుని వెళ్ళిపోతున్నారు. అంటే అందరు రస్తాలు ఉన్నాయని అర్థమైంది. ఎవరిది ఏంటి అనేది మేము ఒక బ్రీఫ్ రిపోర్టు మా అడిషనల్ కమిషనర్ కలెక్టర్ గారికి ఇచ్చి we'll close it. Okay.
పండ్లు అమ్ముతామని ఏదో మీకు లోన్ పెట్టిస్తా, మీ గ్రూప్లో ఉన్నారా అంటే లేము, ఏ గ్రూప్లో లేమని చెప్పిన. అయితే మరి గ్రూపు ఒక గ్రూప్ తయారు చేస్తున్నా ఉంటావా అని అడిగింది. సరే తీ ఉంటా అన్న. అన్నాక ఎంత వస్తుంది, ఎంత కావాలి నీకు అంటే అక్క నాకు ఒక లక్ష రూపాయలు కావాలి, మా బిడ్డ పెళ్లి చేస్తున్నామని చెప్పిన. అంటే లేదమ్మా లక్ష రూపాయలు అంటే రాదు, నువ్వు ఫస్ట్ ఉంటున్నావు కదా స్టార్టింగ్ ఒక యాభై వేలు ఇస్తా అని చెప్పింది. అయితే మాకు లక్ష కావాలక్క, మాకు అవసరం ఉన్నాయి అంటే మీ బిడ్డను కూడా పెట్టన్నది. మా బిడ్డను కూడా పెట్టిన. మా బిడ్డను కూడా పెట్టిన తర్వాత ఆయన మా బిడ్డ పేరు మీద ఒక రెండు లక్షలు తీసింది, నా పేరు మీద ఒక రెండు లక్షలు తీసింది. అయితే మాకు యాభై యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తాను, నువ్వు రెండు రెండు లక్షలు చేసినవి ఏందక్క, మరి ఇంత అమౌంట్ మేము మొయ్యలేము, ఇంత అమౌంట్ మేము కట్టలేము, మాకు నాలుగు లక్షలు అవసరం లేవు, మాకు అవసరం ఉన్నాయి ఒకటే లక్ష, అవసరం అంటే రెండు లక్షలు తీసుకుంటాం, అంతకన్నా మించి తీసుకోమన్నది. తీసుకోమని చెప్తే అట్లా ఇయ్యను అన్నది. అట్లా ఇయ్య మీ మీద నమ్మకం లేదన్నది. నమ్మకం లేని వాళ్ళ పేరు మీద రెండు రెండు లక్షలు ఎట్లా చేసినావు నువ్వు అని చెప్పేసి నేనేమన్నా అంటే అవసరం లేదని అక్కడ లొల్లి పెట్టిన. బ్యాంకులో బాగానే గొడవ అయింది. ఏడికి పోయినా నువ్వు ఎంత దూరం పోయినా కమిషనర్ సార్ దగ్గరికి పోతావు, కమిషనర్ సార్ మాకు తెలుసు అంటారు, నువ్వు కలెక్టర్ దగ్గరికి పోయినా కూడా రెడ్డి మాకు తెలుసు అంటున్నారు. మరి ఏంది మీరు ఇట్లా లంచాలు తిని ఎంతమందిని మోసం చేస్తున్నారు? గట్టిగా మాట్లాడితే సరే తీయమ్మ పంపిస్తామని అన్నారు. ఇక అనంగా అనంగా ఇప్పుడు నేను కనీసం మూడు నెలలు అవుతుంది. మూడు నెలల తర్వాత ఈ రోజు పెద్ద మేడాన్ని పంపించారు. ఈ రోజు పెద్ద మేడాన్ని పంపించి ఈ రోజు ఇక మాట్లాడిండు, ఎవరు లోన్ వాళ్ళకి ఇప్పిస్తామమ్మని మాట్లాడింది.